Market influencer సిరీస్లో next video corporate actions, bonus, buyback, split impact on stock market. Bonus shares, buyback, stock split ఈ కార్పొరేట్ యాక్షన్స్ స్టాక్ మార్కెట్ ఎందుకు హ్యూజ్ మూవ్మెంట్ క్రియేట్ చేస్తాయో తెలుసా? Let's decode in sixty seconds. Part one, bonus shares. Bonus అంటే కంపెనీ తన ప్రాఫిట్ లోంచి ఫ్రీ షేర్స్ ఇస్తుంది. Example, one is to one bonus అంటే హండ్రెడ్ షేర్స్ ఉన్నవారికి ఇంకొక hundred shares free. Price half అవుతుంది కానీ total value same గా ఉంటుంది. Liquidity పెరుగుతుంది, investor confidence కూడా పెరుగుతుంది. Part two, buyback. Buyback అంటే కంపెనీ తన షేర్స్ ని మార్కెట్ నుంచి తిరిగి కొనడం. ఇలా చేయడం వల్ల అవుట్ స్టాండింగ్ షేర్స్ తగ్గుతాయి, ఈపీఎస్ పెరుగుతుంది, స్టాక్ ప్రైస్ ర్యాలీ అవుతుంది. Example, TCS, Infosys regular గా బైబ్యాక్ చేస్తాయి. Part three, stock split. Stock split అంటే షేర్ ఫేస్ వాల్యూని స్మాలర్ పార్ట్స్ లో డివైడ్ చేయడం. ఎగ్జాంపుల్ కింద పది రూపాయల ఫేస్ వాల్యూ ఉన్న షేర్ ఐదు రూపాయల ఫేస్ వాల్యూగా చేయటం. ప్రైస్ ప్రొపోర్షనేట్ గా అడ్జస్ట్ అవుతుంది కానీ రిటైల్ ఇన్వెస్టర్స్ కి ఎఫోర్డబిలిటీ పెరుగుతుంది. సింపుల్ గా చెప్పాలంటే బోనస్ వల్ల కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, బైబ్యాక్ వల్ల ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, స్ప్లిట్ వల్ల పార్టిసిపేషన్ ఎక్కువ జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో corporate taxes, budget policies market మీద ఎలా ప్రభావితం చూపుతాయో చూద్దాం. ఫాలో చేయండి మార్కెట్ విత్ శేఖర్.